ఓ రాములో ఓ దేవుడు, అబ్బ పొక్కరో పొక్కరో పొక్కరో.
ఏ పెద్ద బొక్క అనాలే, పొక్క అంటావు బోసి.
నేను కానీ బొక్క అంటాను కానీ నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
నువ్వు అలా వరకు ఆశపడ్డా కాదే, మనకు కొడుకో బిడ్డో పుట్టింది వంశం మరింత రంది లేకుండా అయిందన్న.
నువ్వెందుకు ఆశపడ్డావు? ఎవలకు మనక నువ్వు మంచిగా అయినాక నేను కనపోతున్నా.
నాకేమైందే?
నీకు అన్నీ ఉన్నాయి కానీ అది లేకపోయా.
ఏ అదేంటిదే
అదేగా బుద్ధి లేక బాగా కొడుకులు బిడ్డలు లేరని రంగున్నదా?
ఉన్నది ఉన్నది. నాకెవరందే మొన్ననే పెళ్ళి రెండు మూడేళ్ళు ఎంజాయ్ చేసినాక అందాం అనుకుంటున్నా.
రాత్రి పన్నెండు గంటలకు నడియాము రాత్రి లేవయ్యా లేవయ్యా అని లేపంగనో లేస్తాడు. లేచి చెంబే నీళ్ళు తాగి లేచినప్పుడు నేను అనుకుంటా నేను అనుకుంటా కదా నన్ను మందలిస్తాడు కావచ్చు అని నేను అనుకుంటా. లేచి చెంబే నీళ్ళు తాగి బిర్రగా నా ముఖం చూసి మలుసుకో అంటాడు.
అంటే తాగినోడే మలుచుకొని పోనాడు.
అంటే రూపాయినాక మంచిది తాగి పండకపోతే ఏం చేస్తారే?
గట్ల కాదురా మరి, గట్ల మలుసుకపో నాకు పిల్లెట్లయితారు రమ్ముండ కొడుక.
లంజముండ గింత మందిని ఇజ్జత్ తాగునాడు.
అయినా కానీ నేనంట కదా వద్దయ్యా నీకు మందు పడతలేదా మందు తాకో అని నేనంట.
నీ మందు పాడిగా తాగుతుంది.
ఈయనంటాడు ఓ కర్రీలాంజే ఓ బక్కలాంజే నువ్వు చెప్తే నేను వింటానే, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ అని ఎర్ర మందుకు అలవాటు అయింది.
ఏ నీ మొగడు ఒక్కడే తాగుతాడా? లోకం మీద అందరు మొగోళ్ళు తాగుతారు.
నేను గట్టి అనుకున్న వాడు బాగా తాగచ్చు, వాడు వండడు నన్ను వండనియడు, వాడు వండడు నన్ను వండనియడు.
అంటే మరి తాగినోడేనా నిన్నేమంటాడా మరి?
రాత్రి పన్నెండు గంటలకు పనులు బిగ్గర పడతాడు, పక్కన పాచకు చదువుతాను.
అయినాగా నువ్వే మనిషివి.
ఎందుక
వాంజన్న వానికి ఇంత వాని తాగాల వాడు వండుకోపోనా?
వానికి ఎందురే ఇచ్చేది?
పల్లె వాళ్ళు అన్ని వేసిస్తే తిని సపరేట్గా వాని మంచాల వాడు వండుకోడు.
పల్లెల అన్నం బాగేసి ఇస్తాను, వాడు పల్లెలో కలప నాకు కింద కలుపుతాను ముండ కొడుకు.
మరి నువ్వు ప్రేమకల్ల పిల్లని కలిపి తినబెట్టపోయినావు.
ఏయ్
తినబెడదామని వాడు కలిపి తినబెట్టవేంట్రా, వాడు అన్నం తిన నాకు గుంజిగా నా ఏలుగురికి.
వాడికోసారి ఏ అంటాడుగా, ఏ అంటాడు.
సరే అప్పుడు దాని బిడ్డ మన తెల్లవాళ్ళకి వెళ్ళిపోతానా ఎట్లా పోతున్నది?
ఏడుగురు దాసిబాబు ఎన్నో అయ్యో ఏడుగురు దాసి బావనైనా సరసాని పేటికి నేను వెళ్ళిపోతానని ఏడుగురు దాసల్లైనా ఎట్లా బయలుపోతున్నారు తల్లులారా, ఎట్లా పోతున్నారు?
అరే వెన్నెలకు వచ్చినాయి జొన్నల పండు నగాదారిలో, జొన్నల పండు నగాదారిలో. చలో వెన్నెలకు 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 వచ్చినాయి జొన్నల పండు నగాదారిలో, జొన్నల పండు నగాదారిలో.
బండ్లు కాదు అన్నల బండ్లే నగా దారిలో, అన్నల బండ్లే నగా దారిలో.
అన్నాల వల్లి కావు అన్నల వల్లి నగదారిలో, అన్నల వల్లి నగదారిలో,
అన్నాల బండ్లైతే వంగి మొక్కేదా నగా దారిలో, వంగి మొక్కేదా నగా దారిలో.
అన్నాల వల్లైతే వంగి బగేదా నగదారిలో, వంగి బగేదా నగదారిలో,
వంగి మొక్కకు చెల్లె ఆడపిల్లవే నగా దారిలో, ఆడపిల్లవే నగా దారిలో.
వంగి బగేదా ఆడబిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో,
పెద్దన్న నాకొక్క పెయ్యని తిండే నగా దారిలో, పెయ్యని తిండే నగా దారిలో.
నాకొక్క పెయ్యనిచ్చెనా నగదారిలో, పెయ్యనిచ్చెనా నగదారిలో,
పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుగలేదే నగా దారిలో, పుస్తకలేదే నగా దారిలో. నడిపన్నా నాకు ఏ గిట్టెతో వాడు చూడు చూసి చూసే గట్ల అయింది. ఇల్లే పాడైంది. చలో చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగా దారిలో, రైక పెట్టిండే నగా దారిలో.
నాకొక్క తీర పెట్టెనా నగదారిలో, రైక పెట్టెనా నగదారిలో,
చిన్నన్న పెట్టి చీర సిరుగుడు పట్టే నగా దారిలో, పుక్క పడ్డదే నగా దారిలో.
నన్న పెట్ట తీర తిరిగే పోయే నగదారిలో, తిరిగే పోయే నగదారిలో.
దాచిపుట్ట చూసినవా రాను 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 మందల వాడలకైనా. అయినా నాకు ఇది తెలియదా, ఇది అడుగుదాం. అయినా కానీ వారి డోలుడా
ఏందో బక్కదానా
గివే నారా మంత్రసాల కొంపలు
మంత్రసాని కొంపలంటే ఈ ఊరోళ్ళు అనగబట్టి మక్కల మీదకి వెళ్ళి అంటారు.
అంటే ఏమా
మంత్రసాని వాడ అనాలి, అనరాకపోతే ఇల్లులు అనాలి, లేకపోతే గృహాలు అనాలమ్మా.
అంటే రాకని పెడితే రేగిని పెడతానావురా
నువ్వే బాగా రేగెడతావు, నేనే రాకెడతాననే.
అంతేనా? ఎల్లక్కున్నది ఎటు పోయింది?
ఎల్లక్క లేదమ్మా. ఎల్లక్క పోయిన శుక్రవారం ఆకిట్ల తెల్లెలకలు చెల్లెలకలు పడితే నడు విరిగి నాలుగు రోజులే. జనగాంలో దాన్ని నడువు కట్లు కడతారో ఉన్నదో మురిపోయిందో తెలియదు, ఎల్లక్క లేదు.
ఏలక్క అంటే అటు పోయింది. గా ముత్తక్కున్నది.
ముత్తక్కుండే ముత్తక్కకు ముప్పై ఏడు మంది మగపిల్లలు పుట్టిర్రు. ఆడపిల్లలు కావాలని అమెరికా పోయింది. అమెరికా దాన్ని ఎంత సందం ఓర్వలేక పట్టుచీర కట్టుకుని అటే పర్మనెంట్ చేసుకున్నామ్మా.
గట్ల కాదురా, దానికి ముప్పై ఏడు మంది మగ పోరాలు పుట్టినాక అది ఉన్నది. ఇంకా
అది వెనకడ గడకమాడి చెక్కలు తిని గట్టుకున్నదట, నీ లెక్క ఎండిపోయిన రొట్టె లెక్క.
నా లెక్క నా దగ్గర ఏం పాడైందిరా పాడుకో. గా నాకున్నది ఎటు పోయింది?
లత లేదమ్మా. లత లండన్ పెండ పోయింది.
అంటే ఈ ఊరు గొడ్లు పెడతలేవా పెండ?
ఈ ఊరు గొడ్లు వానకాలం తిన పసక తిని పచ్చగా పుర్రు కొడతాను.
అంటే మరి ఈ ఊరు మందంతా ఏం చల్లుకుంటారు?
ఈ ఊరోళ్ళ లండన్లో కొమట బ్రాహ్మణులు సర్ణమైసూర బియ్యం సన్నగా తిని నున్నకపోతారు. ఆ పెండ తెచ్చుకొని వీళ్ళు ఆకిలి సానిపేసుకుంటారు, నీ దేవుని గద్ద దాక్కుంటారు.
నీ పెండ పాడు కాని కదారా. గా బేబు నాది ఎటు పోయింది?
బేబీ లేదమ్మా. బేబీ వాళ్ళ అత్త పెద్ద మనిషి అయితే పోయింది.
వచ్చి తండ్రి పొడి ఎరిగితే వారికి అరవై ఏళ్ళ కట్టపెద్ద మనిషి అయితే ఆదిరా.
ఏ గట్లగాదే పిచ్చితానా, ఒక మాట రెండు అర్థాలు. వాళ్ళ అత్త అరవై ఏళ్ళ పెద్ద మనిషి పల్లెటూరులో ఉంటది, కోడలు అమెరికాలో డ్యూటీ చేస్తే అత్త దగ్గర పోయి కులబత్తం ఇచ్చి మంచి చెడు మాట్లాడి చూసిరాను పోయిందో అన్న.
మరి అత్త దగ్గరికి కోడలు వచ్చిందని అయిపోయా, కోడల దగ్గరికి అత్త వచ్చిందని అయిపోయా. అత్త పెద్ద మనిషి ఏంటంటాను అని ఎత్తువల నా చదువుతే.
నీ అత్త గుర్రం నీ అవ్వ గుర్రం ఎడగాలంజ.
ఎగిరి గద్దల అంత పాడుకోవు. నీ అందుబాటులో ఎవరున్నారా?
నా అందుబాటులోనా? నా అందుబాటులో గుడ్డిరమ్మ ఉన్నదమ్మా.
గుడ్డిది పని మంచిగా చేస్తాదిరా
ఏ సూపర్ చేస్తా మన కంప్యూటర్ కూడా ఏబిసిడీలు కొడితే కట్టుకున్న కాగితం బయటికి వెళ్ళినట్టు చిట్టా చిట్ పట పడ పని చేస్తుంది పో.
అంటేనా? ఓ గుడ్డిరమ్మ
ఏ చిన్న వరుస పెట్టుకో అమ్మా, అది వరుస పెడితేనేమో అంటది మరి.
అంటే గుడ్డిదానికి చూస్తే భర్త పెట్టన్నారా? అంతేనా? ఓ గుడ్డి రమ్మ వాదినే
ఆ కోళ్ళు నాయ్ కోళ్ళు.
నా సరదాగా నా ఎంబడే తరబాడుకోవు.
గట్ల కాదావా నీ దగ్గర?
పొద్దు ఇగో వీడు పొద్దు దాకా కొలబేరని చెప్తాడు, తెల్లందాక నాతో కథ కథ. ఇప్పుడు పుగ్గి తెల్లందాక ఎవడు కొంటారా నీ కోళ్ళు లంజ కొడుక?
గట్ల కాదావా నీ దగ్గర?
ఏం చేస్తా అప్పుడే కూడా బాడుకోవు. నీ ముసలి నీ ముసలి తలకాయ కొడితే ఎట్లా సప్పుడే కుక్క
నీవేమో ఏ గట్ల కాదా? ఆగాగు ఆగాగు, ఈయన చెప్పని
నీ వ్యాపారం నీది.
ఏ ఆయన
నీ అయితే నీదేమో కోళ్ళు.
ఏ గట్ల కాదమ్మా, నీ వ్యాపారం నీది, నా వ్యాపారం నాది.
అయితే పోయ్యా.
నీ దగ్గర తక్కడు ఉండే, నా దగ్గర బాట ఉండే. ఇంకా తక్కడ కోసం నీ దగ్గరికి వచ్చిన.
మరి నీ బాట తెచ్చుకోవా? నీ బాట కాడికి ఎందుకు వచ్చినావు?
లంజ కొడుకులు తక్కలేదు బేరం ఎందుకు చేస్తారా మీరు?
మరి నువ్వు బాటలేదు బేర పెట్టి చేస్తానే.
బాటి నేను ఎందుకు కొట్టారా లంజ కొడుక నీ బాటి
కాదు
ఏ
ఓ వీళ్ళకు ఎంత చూడు వీళ్ళకి. అరే రే గుడిసెలు కన తల్లి ఏమన్నది? వీళ్ళ కానుపు గడ్డ పెట్టి గుడ్డలు కప్ప వీళ్ళ బొత్తలు బోరి అయ్యా. కింది వాడ పోయి మీది వాడకచ్చే వరకు బల్ల కొని ఇరికేస్తాను.
అంటే పుణ్యానికి వస్తానా పుక్కానికి వస్తానవా? పదిహేను వేలు రెండు పుల్లు బాటలు ఆడ వంట తాయి రావా ఇరా రెండు గంటల దగ్గర రా.
చూసుకో, అయ్యనాట కొడుకాట వాయాట పోరా అది వాయి మరి పిలిచినప్పుడు.
అయ్య పోయి పోరాదు అయ్యి నువ్వైనా.
ఎప్పుడు అయ్యా కొడుకులు ఉంటారు రెండు తర్వాత ఆయన అయ్యా నీ కొడుకులు కానీ
గుడిసెలోన కనదలి కాదు అయ్యో
ఏ
ఏందయ్యో అగో అయినే నా భర్త.
ఏందేవో దొంగలంచే.
నేను ఎంత ప్రేమతోటి ఎందయ్యో అని నేనంటే ఏందే జంగలంచే నాదిగా నా దుడు బట్ట. ఓ వీని వయసు విని ఉన్నప్పుడు ఆగిండా?
ఆగలే.
వద్దురో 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 వద్దురా ఎత్తెత్తు గోడలు ఎక్కి దురికిడు. ఏ మంది నా సమితి కోస కొట్టిందో దునికి దునికి వాని రెండు వేలు వాని సేవ చేయంగా నా కళ్ళు వేరి రెండు వేల కాడికి వెళ్ళి తక్కువ తింటాండా. ములుకుంటా ములుకుంటా బేషండా బెడ్ తింటాడు. చిన్నోడు ఊరుకుంటా ఒంటి గంట వాడు పెందటేటడి కడి పెడతాడు. ఎండాకాలం అయితేనో ఎత్తిపోతానా, వానకాలం అయితే ఎంత ఊరు వీరి ఈగలని మా ఇంటి మీద తేనె తెట్ట పెట్టినట్టు. ఇక గట్టిగా పెట్టినాడు తీసేసిన, బుర్రు బుర్రు పెట్టినాడు ఏం తీసా నన్ను ఉల్లిగడ్డలు కోసి రెండు దోశాన్ని పెంచి మీరేసి వానికి ఎత్తున పెట్టినా.
పోయిరా పో, వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళ, ఆడోళ్ళు అయితేనో గుడిసె మొగోళ్ళు అయితే డొల్ల కొట్టుపో.
అంతేనా? నాయ రామరాయ్యా దేవుడా, రామరాయ్యా దేవుడు, ఆడోళ్ళ కొడుకు మొగోళ్ళ బిడ్డ.
నా వరయ్యా దేవుడా, నా వరయ్యా దేవుడా, ఆడోళ్ళ కొడుక మొగోళ్ళ బిడ్డ,
ఓ ముసలానా, నీకు అన్నం తినేటప్పుడు కిందోటి మీదోటి కాలేడు బోరికి మంచిగా కొడతానమేమే.
డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినే అలవాటు నాకు.
ఎక్కడేం లేకపోతే రోలు మీద కూర్చొని మేకలను చూసుకుంటే తింటాడు. నాట డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటాడు.
అయ్యా ఆడోళ్ళ కొడుక మొగోళ్ళ వీడు.
గొర్రె పొత్తు పొడిచినట్టు కొడుతున్నావు నన్ను.
మొగోళ్ళ బిడ్డ.
అది బ్యాగ్
నీ అవ్వదాన్ని అంత ఉనకబడి మరి నువ్వైనా ఏం మనిషి ఆవరేజ్ పోటీ.
ముసల్లాంజముండా ఎందుకురా
అది ఉనికి కొద్ది మన లోన్లు వచ్చిన హర్యానా బర్రెలే కట్టి నిల్చుంటారా, ఉరుకులేదు పలుకులేదు.
గట్ల కాదురా పాపం ముసల్లా ఏ కళ్ళు పడే కళ్ళు కనబడేయాయే పట్టుకొని నిల్చుంటది కావచ్చు అని పుసుకున్న నమ్మి నిల్చున్న గంతే. నమ్మి నిల్చున్న పాపానికి శాతం జరుగుతుంది అదిరా.
అంతే.
గుడిసెలోన కనదాలి కాదు నాయ్యా. ఏందయ్యో నేను పోతాను ఇంటికి.
ఏందవా ముసల్దానా పోతున్నావా ఇట్లా?
ఎందుకు
నాకు చలి పెడుతుంది, చెద్దరు కప్పుకోదురా.
అది పెడుతుందా? నా ఇడిచిన మూడు లంగాలు నాయి కప్పుకొని కూర్చో.
ఇంకా లంగాలు కప్పుకుంటానా నేను పిచ్చిదానా?
అయ్యో మన ఎర్రవడ ముందు కప్పుకుంటివి కదా పొత్తులు ఉన్నప్పుడు.
అప్పుడు లవ్వు లవ్వు.
గుడిసెలో ఉన్న కనదలి కాదు రాయ్యా. దొరసానిలో వీళ్ళ వెళ్ళిపోదామా అని రామ ఆ మంత్రసాని బయలుదేరా పోత ఉన్నారా రంగా
రామా రంగా పోత ఉన్నాడు, నేను పోయి వస్తారు రంగా మళ్ళీ వస్తారా.
నేను ఓగాన్ని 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 పోత ఉన్నారు రంగా
గట్టి పెట్టిన ఇడిచి పెట్టిన ఎంతోని పోత ఉన్నారా
నేను పోయి వస్తారా రంగా
మళ్ళీ వస్తారా.
ఎవరిని గట్టి పెట్టినావు, ఎవరిని ఎటు పెట్టినావు, ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే నువ్వు, పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే.
అరే బర్రెను
గట్టి పెట్టినా
బుడ్డీను ఇడిచిపెట్టిన మనసరవా ఎత్తుకొని పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా
మన పోయి వస్తారా రంగా
మళ్ళీ వస్తారా.
పోయిరావమ్మా రంగి, పోయిరావమ్మా నువ్వు, పోయిరావమ్మా రంగి, మళ్ళీ రావమ్మా.
వస్తేనే మంత్రసాని దొరసాని డోగిల వేడిగా వచ్చాము. వచ్చిన కనతల్లి కాదు నాయ్యారము. మంత్రికి తనుడు కనతల్లికి చిన్నాడు.
ఆడపిల్ల వేనాడు అనగా బాల వేనాడు అనగా సుందరి ఏమన్నదమ్మా? మంత్రసాని వచ్చి మంత్ర తిరిగి ఇచ్చినప్పుడు కన్న తల్లి మనకు తండ్రి మీద పడ్డది రామయ్యో. అలనాడు వారి గడలన్నారు, ఇలనాడు వారి నెలలన్నారే అమ్మ.
సంపతి
అయ్యో అమ్మో మాయమ్మలాలా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలాల,
వెళ్ళేదా నేను ఏమన్నారా?
మాయమ్మ రాములో నేనేమి చేతుమా? అమ్మో మాయమ్మ, రాములో నేనేమి చేతు, ఇక దేవుడో నేనెందు మాయమ్మ.
మాయమ్మ.
కొండలో నవ్వులదే అమ్మ కొండలో నవ్వులదే నాకు దెబ్బలో
అమ్మ మాయమ్మ కొండలో నొప్పులంటే నాకు దెబ్బలు మాయమ్మ.
కొండలోన నొప్పులచ్చే అమ్మ మాయమ్మ, కొండలోన నొప్పులచ్చే నాకు చెప్పలో లేదు పాయమాయమ్మ.
దూరవరం చూడరమ్మా అమ్మో మాయమ్మ, దూరవరం చూడరమ్మా దూరణ దాడే అమ్మ మాయమ్మ.
దూరం చూడరమ్మా అమ్మ మాయమ్మ, దూరం చూడరమ్మా నాకు దూరం తాడే రమ్మ మాయమ్మ.
ఓ దాసి,
ఓ ఏందో నేమో
మనకు ఇళ్ళని దేవతలుగా దుర్గో తల్లి మొక్కు.
దుర్గా తల్లి, దుర్గా తల్లి ఇడుపుకున్నది ఒక చెట్టు కాడ.
ఆ
ఆడ దుర్గా తల్లి బద్ది పోసావా, ఇక ఇంత వీళ్ళ పుట్టేటికెళ్ళి పొద్దుగాల తీసిపోదాం.
ఓ బోరిముండా, వాళ్ళు ఎంటికలు తీసినాక వాళ్ళు ఉంటారు, మందిలోకి వాడి ఉరుకుడు పెడతారు ఇంటికి.
ఓ అయితే దొరసాని కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా పుట్టేటికెళ్ళి తీస్తారు అంటానా?
ఆ దేవతల దగ్గరనా?
పిల్లగా అర్ధుడు
ఈ ఆడలు డెలివరీ అయితే గిల్ల చూస్తావా? చూసి చూసే గట్లేదు. ఇడుదు అడుదుడికి పొక్కలే ఉన్నది ఇంకా.
అర్ధుడిని
అడుదుడిని నోట్లేసాడు అడుదుడు.
అయ్యో పీకిసాడు పోతుంది. అయితే దాసి, మన కులాచారం కోరే దేవుని మొక్కు.
కొవిరేలి మల్లన్న, కొవిరేలి మొఖాన పోయేది వెళ్ళి ఓ కొవిరేలి మల్లన్న.
I love you Komaramma.
దేవుడు
ఎప్పుడన్నా అన్నావా I love you అనేవాళ్ళ అన్న అనవా? అనొచ్చు కదా. నా నాన్న ఏం కాదు ఇప్పుడు అన్న, ఏం కాదు
ఓ బోరి
ఒకసారి అటు అని ఏమవుతుంది?
ఏం కాదు ఏమనుకోదు. ఇక ఇప్పుడు ఒక్కసారి నాన్న అన్నావు అనుకో,
ఆయన ఏమనేటట్టున్నాడు, ఆయన ముక్కు పెద్ద తాబేలు ముక్కోలు అయ్యి అయ్యా అంటావానే?
ఇప్పుడు ఒక్కసారి అను, ఇప్పుడు డౌట్ తేలిపోతే ఇక రేపటి నుంచి ఇవ్వాలన్నా అనొచ్చు.
మా బోరి ఆయన ఆయన ఒక్కసారి గాడిపోయి ఆడానా గాలి మూటలు లేచినట్టు ఎత్తాను.
ఇక
అరే మర్మాదే భోజన మహారాజం, మర్మాదే భోజన మహారాజా, పరముట్టేది గైలో పారా కాశకు కాతరు పట్టేనా, కాశకు కాతరు పట్టేనా, కొంచెకు కూతరు పట్టేనా, చుక్కలాంటి లోకడిలేనా, రేపులైతే కైవాడుతున్నారా, రేపులైతే రోమా ప్రజేనా, రేపులైతే రోమా ప్రజేనా, పడుతుకాలే వస్తా ఉన్నాయా, బ్రహ్మాండమే వస్తున్నాదా, ఇక్కడ బాధ ఎన్నుకు నేనా, అప్పుడైతే అరవై, ఎప్పుడైతే పగలబుట్టే ఎల్లోప కాశెట్ల మొదలుపడ్డా గుడిసెట్ల మొదలుపడ్డా చుక్కలన్నీ చుక్కనీరే చూడైతే పైవారే రేపులైతే మాబ్రాజే పరుసుక కొత్త ఉన్నారు బ్రహ్మాండం కొత్త ఉన్నారు బద్దలేనే బాగా ఇప్పుడు కూడా నేను అన్నారు.
అరవై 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 బంధువులే బంధువులేరా
అరే ఎవరే వారు చూస్తా ఉన్నారు.
ఎవరు వారు చూస్తా ఉన్నారు,
దాని లోపలంగా లేస్తావు నువ్వు బాగా గుంజకు మారేటో చూస్తాను నువ్వు అంత. ఓరి ఎవరు వారు చూస్తా ఉన్నారు.
ఎవరు వారు చూస్తా ఉన్నారు.
దాటి బిడ్డలు ధర్మకథలు తల్లికి తీరతాళమ్మలాలు పిల్ల పెడతా ఉన్నారా?
అదే బిడ్డలు చదవ కథలు తల్లికి పెడతా ఉన్నారు.
ఓ తల్లి సుశీల రాణి, నీ గర్భాన చక్కని కొడుకు జన్మించిండు, ఎత్తుకొని పాలేవమ్మా.
ఓయమ్మా బాల వేనాడు అనగా ఇద్దరు బిడ్డల తోడ వేనాడు అనగా చక్కని కొడుకు పుట్టిండు.
ఏయ్.
బాల సుందరదేవికి దాసుల కాడికి ఎంతవరకు సుందరదేవికి ఇచ్చినప్పుడు కన్న తల్లి మనకు ఆనాడు ఏనాడు మన కొడుకును చూసింది. కొడుకు చూసిన కన్న తల్లిరా
ఏయ్.
అలలలలలల నాయన కాలు ఎంతో చక్కదనమో
రామ రఘురామ.
కాలు ఎంతో చక్కదనమో రామ రామ.
పక్కలంజే ఆ సాప ఇంట్లో ఇంట్లో లూకుండ్రా,
ఏంద్రా బర్రె పాడుకావు అంటే నీకు ఇక్కడ పంటనే ఇస్తారా వాయి పైసలు గొల్లోళ్ళు?
పొద్దుగాల ఐదు వందలు కడి చేస్తారు.
ఐదు వందలు కడి ఎత్త కడి ఎత్త నా బల్లం బాయ్ కథ పైసలు ఇవ్వకుండా నా సాడు బాయ్. నాకేమైనా పిల్లమా పిల్లలా?
అంతే నువ్వు ఎంత ఏం కాదు.
నాకెందుకురా పైసలు?
నీకు వచ్చే సంవత్సరం చెప్తాను ఇక.
కల్లల్ల కలవరేక కల్లల్ల కలవరేక పల్లల్ల పలవరేకో కల్లల్ల కలవరేక
కల్లల్ల కలవరేక పల్లల్ల పలవరేక కల్లల్ల కలవరేక.
కొడుకుని ఎత్తుకున్నదమ్మా. కొడుకుని ఎత్తుకొని కన్న తల్లి మనగా లోగిళ్ళలో ఉన్నప్పుడే అమ్మా.
సుందరదేవి ఇంటిలో ఉండంగా రాజ్య వేరే వేరే రాజు సుందర శరమారాజు కత్తెర మంది పెడితే అలిము గంట కొట్టిండు. రవణాల వేడి పోతానన్నాడు రాజా సుందర శరమారాజు. అరే తెల్లని మల్లెల్లోను తెల్లని మల్లెల్లోను రాజు బయలు వెళ్ళేనా బయలు వెళ్ళేనా రాజు వాడాల్లో వెళ్ళేరు లేక మూలగా రాజు ఎడవద్ద ఉన్నాడా రమణాల బేడికి రగరాజు వచ్చేనా పేరు పెట్టి భార్యను ప్రేమ తోడు పిలిచిండు బామా సుందరదేవి.
నీ భార్య నార్మల్ డెలివరీ అయింది.
రెక్కల కట్టం చేసుకోవటం అని తిరిగి వచ్చే గాలికి ఎప్పుడు బాయరా
అరే గట్ట కాదయ్యా, నార్మల్ డెలివరీ అయింది. కుట్టు పదివేల రూపాయలు తప్పించింది. నీకు ఇద్దరు బిడ్డల తోడా ఒక కొడుకు జన్మించాడయ్యా.
బామరే సుందరదేవి బామో బామ రమ రామ రమ రామ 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 రమ రామ రమ రామ రామ కిలకిల నవ్వినాడు గొప్పరాజు. బామ సుందారిదేవి నా భార్యో, బామ సుందారిదేవి ఓ
ఏమి మరియు
అరే రే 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 లేక లేక బిడ్డ పుట్టింది. మరి ఇద్దరు బిడ్డల తోడ కొడుకు పుట్టింది అన్నవమ్మ. కొడుకు నా లెక్క ఉన్నాడు అరే కుమారుడు.
అయ్యో నాదా నా పేరు నాదా ఓ నాదా. అయ్యో నాదా, రూపురేఖలన్నీ నాయే కానీ నాదా ఒకటే నీ ముక్కు పడ్డది.
పిల్లలు పుట్టి లెక్క.